వాళ్ళకంతా ఉంది కదా ఫ్యాన్, కావాలంటే వేసుకో.
ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది. ఈ ఫ్యాన్ వేస్తే కూడా అది సౌండ్ వస్తుంది.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనకు ఒక మూడు ప్రశ్నలు. దాంట్లో ఆత్మ ఉంది కదా కానీ తెలియబడటం లేదే, అంతేనా స్వామి? ఆత్మ ఉంది కానీ తెలియబడట్లేదు. ఇదే ప్రశ్నను స్వామీజీని కూడా కొంతమంది అడిగారు. స్వామీజీ ఏమన్నారంటే, నువ్వు ఉన్నావా అని అడిగారు. నువ్వు ఉన్నావా? ఉన్నాను. ఉన్నానంటే నువ్వే ఇంకా ఆత్మస్వరూపం. ఉన్నాను అనేవాడే ఆత్మస్వరూపం. నాలుక మాట్లాడుతూ ఉన్నాడు. వాడు ఏమన్నాడంటే, నాకు మాటలు రావండి అని అన్నాడు.
నాకు మాటలు రావు. ఎవరనింది? నాలుగు ఉండేవాడు, నాలుగు లేనోడా?
నాలుగు ఉండేవాడు.
నాలుగు లేనోడా?
నాలుగు ఉండేవాడే.
ఉన్నవాడే మాట్లాడుతూ చెప్తున్నాడు కాబట్టి.
నాలుగు ఉండేవాడే నాకు మాటలు రావండి, నాకు నాలుక లేదు. నాలుక లేకపోతే మాట్లాడడం ఎట్లా మాట్లాడతాడు? ఇది స్వామీజీ యొక్క సమాధానం. అంటే ఆత్మస్వరూపము నువ్వే అయి ఉన్నావు. అయితే మనకు ఆ సమాధానంతో తృప్తి కలగదే. తృప్తి కలుగుతుందా? నిజంగా కూడా సమాధానం అదే. అయితే అది పై స్థాయిలో చెప్పేటువంటి సమాధానం. ఇంకేంటంటే నేను కొద్దిగా కింది స్థాయిలో సమాధానం చెప్తాను. ఇప్పుడు జ్ఞానం ఉన్నదిగా, జ్ఞానం మనమందరూ తెలుసుకుంటున్నాంగా. జ్ఞానముని ప్రమ అంటారు. జ్ఞానముని పేరు సంస్కృతంలో ప్రమ.
భ్రమ భ్రమ
ప్రమ, భ్రమ కాదు.
భ్రమ భ్రమ అదే భ్రమ.
ప్ర ప్ర పాకు రావర్తిస్తే ప్ర మ ప్రమ.
పాకు రావాలి భ్రమ.
ప్రమ అంటే జ్ఞానము. ఇప్పుడు ప్రమ అనేటువంటి దాన్ని ఏం చేశారంటే దాన్ని కొద్దిగా అంటే జ్ఞానం అంటే ఏం జ్ఞానం? అంతా జ్ఞానమేగా. అందుకని దాన్ని కొద్ది కొద్దిగా వేరు చేశారు. ఇప్పుడు నేరుగా తెలుసుకుంటున్నాం, తెలుసుకునేటువంటి జ్ఞానం ఒకటి ఉంది. అంటే కంటితో చూచి తెలుసుకుంటున్నాం, చెవులతో విని తెలుసుకుంటున్నాం, నాలుకతో రుచి చూసి తెలుసుకుంటున్నాం, ముక్కుతో వాసన చూసి తెలుసుకుంటున్నాం, చర్మంతో స్పర్శ చూసి తెలుసుకుంటున్నాం, మనస్సుతో ఆలోచించి తెలుసుకుంటున్నాం, బుద్ధితో నిశ్చయం చేసి తెలుసుకుంటున్నాం. తర్వాత కుందేటు కొమ్ము మీకు తెలిసిందా లేదా?
లేదు.
లేదని లేనిదే
ఉందో లేదో తర్వాత ప్రశ్న. తెలిసిందా లేదా?
తెలుసు.
అంటే జ్ఞానం కలిగిందా లేదా?
కలిగింది.
కుందేటు కొమ్ము అనేటువంటి జ్ఞానం కలిగిందిగా.
కలిగింది.
గొడ్రాలి బిడ్డ జ్ఞానం కలిగిందా లేదా?
కలిగింది.
సుఖము, దుఃఖము, ఈశ్వరుడు జ్ఞానం కలిగిందిగా అన్ని. తర్వాత అహం, నేను, అది కూడా జ్ఞానం కలిగిందిగా. దీంట్లో ఇప్పుడు ఏంటంటే దీన్ని వీటిని విభజించినారు. ప్రమ, అప్రమ అని రెండు. ప్రమ, అప్రమ అంటే ఇప్పుడు ప్రమ కానిది అప్రమ అనే అర్థం కాదు అక్కడ. సంస్కృతంలో అంతా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు ప్రమ, అప్రమ. ప్రమ అంటే ఏమంటే నీకు విషయము తెలియబడుతుంది, విషయం తెలియబడుతుంది. ఇప్పుడు ఇది పుస్తకం తెలియబడుతుందిగా, దీన్ని పట్టుకుంటే దొరుకుతూ ఉందిగా, పట్టుకుంటే దొరుకుతూ ఉంది, ఎదురుగా తెలుస్తూ ఉంది. దీనిని ప్రమ అని అన్నారు. దీంట్లో మళ్ళీ క్లాసిఫికేషన్స్ చేశారు. ఏమంటే ప్రత్యక్ష ప్రమాని, అనుమానమని, శబ్ద ప్రమాని, అర్థాపత్తి ప్రమ, అనుపలబ్ధి ప్రమ, అభావ ప్రమ అని ఇట్లా వీటిని ఉపమాన ప్రమ, 6 ప్రమాణములు. అంటే ఏంటంటే నీకు ఇప్పుడు ఒక ప్రమాణం చేత కలిగితే దాన్ని ఆ ప్రమాణము చేత కలిగిన జ్ఞానమును ఇక్కడ ప్రమాణ అంటున్నారు. ప్రమాణం అంటే కన్ను, కన్ను చేత రూపం తెలుస్తుందిగా, కాబట్టి కన్ను ప్రమాణం అవుతుంది. తెలియబడిన రూపం అనేది అది ప్రమ. ఎవరికి కలిగింది? ఇక్కడ తెలుసుకునేవాడు ఒకడు ఉంటాడు. ఈ తెలుసుకునేవాడిని ప్రమాత అన్నారు. నేను శాస్త్ర విషయాల్లోకి పోతున్నామండి. శాస్త్ర విషయాల్లోకి పోయినప్పుడు కొద్దిగా కొద్దిగా అర్థం చేసుకునేదానికి ప్రయత్నం చేయాలి.
అంటే ఇప్పుడు ఏంటి, ప్రమాత ఉన్నాడు ఇక్కడ, ఇక్కడ తెలుసుకునేవాడు ఒకడు ఉన్నాడు. ప్రమాణము కన్నుంది, అడ విషయం ఉంది. విషయమునకు పేరు ప్రమేయము. విషయమును ప్రమేయము అని అంటారు. తెలుసుకుండే కన్నును ప్రమాణము అంటారు. తెలుసుకునేవాడిని ప్రమాత అంటారు. ఈ ప్రమాత అంటే అంతఃకరణం, ఆత్మ కాదు. ప్రమాత అంటే అంతఃకరణం.
అంతఃకరణ.
అంతఃకరణం తెలుసుకునేది అంతే కానీ ఆత్మకు దీంతో ఏమీ అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ ప్రమ ఎక్కడుంది అంటే జ్ఞానం ఎక్కడుంది అంటే అంటే మనలో ఉంది అంటే మనలో ఉంది అనేది అంత అట్లా ఇడిచిపెట్టేసేది శాస్త్రం అట్లా కాదు. ఇప్పుడు చూడండి, ప్రమాత నుంచి ప్రమాణం, ప్రమాణం నుంచి ప్రమేయం ఇక్కడ చూడండి. ఇక్కడ నుంచి ఒక డైరెక్షన్ పోతూ ఉంది. ప్రమాత అనేవాడు తెలుసుకోవాలనుకునే వాడు ఇక్కడ ఉన్నాడు, వాడికి తెలుసుకోవాలనే భావన కలిగింది. వాడు ఏం చేశాడు, ఒక బాణం వేసినట్లుగా పంపించాడు, ఒక దీన్ని పంపించాడు. ఇట్లా పోయింది. ఇట్లా పోతే ఎట్లా పంపించాడు, కంటి ద్వారా పంపించినాడు. కంటి ద్వారా పంపించి ఒక విషయం ఎక్కడుందో ఆ విషయం వరకు వెళ్ళింది.
పోదు.
ఆ యొక్క
చూపు.
సరే చూపు అనండి, ఆ చూపు అనేటువంటిది వెళ్ళి ఆ విషయం వరకు వెళ్ళిందిగా.
చూపు.
ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి ఉంది చూడు, అక్కడి నుంచి ఇక్కడికి ఉందిగా డైరెక్షన్ ఏదైతే ఉందో అది ఉందే. ఇప్పుడు అదేమో ప్రమేయమైనది, ఇదేమో ప్రమాణమైనది, ఇదేమో ప్రమాత అయినది. మరి ప్రమ ఎక్కడుంది అంటే వీటన్నింటిని కలిపిందే అది ప్రమ. కలిపిందిగా ఇక్కడ. ఇవన్నీ ఎట్లా కలిసాయి? అవి జడము కదా, అవి కన్ను ఏమైనా పనిచేస్తుందా స్వతహాగా? అంతఃకరణ ఏమైనా పనిచేస్తుందా? ఆ వస్తువు ఏమన్నా నేను ఉండానని ఎప్పుడన్నా మీకు చెప్పిందా? అంటే ఈ మూడింటిని కలిపింది భ్రమ.
ప్రమ.
ఇప్పుడు జ్ఞానం ఉందా? జ్ఞానం ఎక్కడెక్కడుంది చూడండి, ఇదంతా భ్రమ.
ప్రమేయంలో ఉంది.
ఇప్పుడు మీకు ఈ విధంగా ప్రపంచంలో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శబ్దము చెవితో తెలుస్తుంది, స్పర్శ చర్మంతో తెలుస్తుంది, రూపము కంటితో తెలుస్తుంది, రసము నాలుకతో తెలుస్తుంది, గంధము ముక్కుతో తెలుస్తుంది. శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధం.
రసము గంధం.
ఏమన్నా ఇవైదు తెలుస్తున్నాయా? ఇవైదు తెలుస్తున్నాయంటే దేంతో తెలుస్తున్నాయి? జ్ఞానము చేతనే తెలుస్తున్నాయి. అంటే జ్ఞానమే ఏమైంది ఇప్పుడు? ప్రమాత నుండి కంటి రూపంగా వచ్చి రూపం వరకు వెళ్ళి జ్ఞానమే అది తెలిసింది. ప్రమాత నుండి చెవు ద్వారా వచ్చి ఆ శబ్దం అనే దాని దగ్గరికి వెళ్ళి శబ్ద జ్ఞానం కలిగింది. శబ్ద జ్ఞానం, రూప జ్ఞానం, రస జ్ఞానం, గంధ జ్ఞానం. శబ్దము లేదు, శబ్ద జ్ఞానం ఉన్నది. రూపము లేదు, రూపజ్ఞానమే నీకు రూపంగా తెలుస్తుంది. రూపజ్ఞానమే రూపముగా తెలియచున్నది. అర్థమవుతుంది అయితే?
అర్థమవుతుంది. అర్థం.
అప్పుడు రూపం ఉందా, రూపజ్ఞానం ఉందా?
రూప జ్ఞానం
రూపజ్ఞానమే ఉంది. ఇప్పుడు నీకు రూపజ్ఞానమే అంటే జ్ఞానం దగ్గరకు వచ్చేసినావు, అప్పుడు రూపం
జ్ఞానం దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంకా
అంతే. అంటే జ్ఞానం, రూపజ్ఞానం, రూపజ్ఞానమే రూపంగా తెలుస్తూ ఉంది. కానీ నీకు రూపం ఇక్కడ పట్టుకుంటే తెలుస్తూ ఉంది, రూపజ్ఞానం రూపం పట్టుకుంటే తెలుస్తూ ఉంది. అందుకని దీన్ని ప్రమా. ఏమండి అర్థమైందిగా ఇది?
ప్రమాణం.
ఇట్లాగే ఇంకా అనుమాన ప్రమ, ఉపమాన ప్రమ, శాబ్ది ప్రమ, ఇట్లా ఇవన్నీ వస్తాయి. అర్థాపత్తి ప్రమ, తర్వాత అనుపలబ్ధి ప్రమ లేదా అభావ ప్రమ అని వీటిని అంటారు. ఇవన్నీ ఉంటాయి ప్రమ అంటే వీటి వలన జ్ఞానం కలుగుతుంది మీకు, ఏదో ఒకటి కలుగుతుంది. సరే, ఇవి మీరు పట్టుకున్నారండి. ఇప్పుడు ఈశ్వరుడు, ఈశ్వరీయ జ్ఞానం మీకు ఉందా లేదా? ఈశ్వరుడు ఉండాడని ఉందా లేదా? ఉందా? ఈశ్వరీయ జ్ఞానం ఉందిగా. ఈశ్వరుడు నీకు పుస్తకం పట్టుకున్నట్లుగా నీకు దొరుకుతాడా?
దొరుకుతుంది.
దొరకవు.
ఈశ్వరుడు ఉన్నట్లా లేనట్లా?
ఉన్నట్లే. ఉన్నట్లే. ఉన్నట్లే.
మరి ఉన్నట్లే. మరి ఈ పుస్తకం పట్టుకున్నట్లుగా ఇది ఇప్పుడు పుస్తక జ్ఞానం కలిగిందిగా, ఇది రూపజ్ఞానం. ఇప్పుడు ఈశ్వరుడు అనేటువంటి జ్ఞానము నీకుంది, ఈశ్వరుడు ఉన్నాడు.
ఓ. కానీ దొరకదు. ఎందుకంటే మనలో ఉన్నారు కాబట్టి సపరేట్గా దొరకరు.
ఈశ్వరుడు అనేటువంటి వాడు నీకు ఇట్లా పట్టుకునేదానికి వీలవుతాడా?
వీలు కాదు.
వీలు కాడు. తర్వాత సుఖము ఉందా లేదా?
ఉంది, ఫీల్ అవుతాం కానీ పట్టుకోవాలి.
ఉంది, కానీ పట్టుకునేదానికి వీలు కాదు.
వీలు కాదు.
దుఃఖము ఉంది, కానీ పట్టుకునేదానికి నీ అనుభవములు స్మృతిలో ఉంది చూడండి. స్మృతి ఉందా నీకు? స్మృతి అంటే నీ అనుభవాలన్నీ ఉన్నాయా?
ఉన్నాయి.
నేను చిన్నప్పుడు గోళీలు ఆడేవాడిని. ఏమంటే ఉందిగా, ఇది పట్టుకో చూద్దాం. గోళీలు ఆడేవాడిని ఏడుంది?
స్మృతిలోనే ఉంది.
ఇవి దొరుకుతాయా?
దొరకవు.
కానీ ఉన్నాయా లేదా?
ఉన్నాయి.
ఉన్నాయి, ఉన్నాయి కానీ దొరకవు. యథార్థములే కానీ పట్టుకునేదానికి దొరకవు.
దొరకవు.
దీనిని ఏమంటారంటే ప్రమా అని అన్నారు. అయితే జ్ఞానమే, జ్ఞానమే కానీ ఇది అప్రమా అనే దానిలో దానిని మళ్ళీ రెండు చేశారు. అప్రమా అని అంటే నీకు దొరకనిది, కానీ జ్ఞానమే, కానీ అది నీకు దొరకనిది. దానిని సంవాది జ్ఞానం అని అంటారు. సంవాది జ్ఞానం. భ్రమలో ఏమో నీకు దొరుకుతున్నాయి డైరెక్ట్గా, అప్రమ దగ్గరికి వచ్చేటప్పటికి దొరకట్లేదు, కానీ ఉన్నాయి. వాటిని సంవాది జ్ఞానం అని అన్నారు ఇక్కడ. అది అప్రమే కానీ సంవాది జ్ఞానం. సరే, ఇప్పుడు గొడ్రాలి బిడ్డ జ్ఞానం కలిగిందా లేదా?
జ్ఞానం కలిగింది కానీ ఉంది.
ఉండాడా? గొడ్రాలి బిడ్డ ఉందా?
ఉంది.
మరి జ్ఞానం కలిగిందిగా. జ్ఞానం ఉందా లేదా?
ఉంది.
జ్ఞానం ఉంది, కానీ అసలు ఈ ఈశ్వరునిలాగా ఉంది అదే.
లేదు.
ఈశ్వరునిలాగా లేదు.
లేదు.
ఈశ్వరుడు అయితే ఉన్నాడు, సుఖమైతే ఉంది, దుఃఖం కూడా ఉంది, ఫీల్ అవుతున్నా కదా. గొడ్రాలు బిడ్డ
లేడు.
అసలు లేదు, కానీ నీకు జ్ఞానం అయితే ఉంది. జ్ఞానం ఉంది కానీ అది లేదు. కుందేటి కొమ్ము జ్ఞానం ఉంది, అది లేదు.
లేదు. కానీ
జ్ఞానం ఉంది కానీ అది లేదు. ఏమండి? రజ్జు సర్పం. రజ్జు సర్పం అంటే త్రాటి యందు పాము.
ఎందుకు పాము?
త్రాటి యందు పాము ఉందా?
ఉండదు.
లేదు. సుక్తి రజతం. సుక్తి రజతం అంటే, సుక్తి అంటే ఆలిచిప్పయందు వెండి. సముద్రం దగ్గర పోతూ ఉంటే ఆలిచిప్పలు ఉంటాయి, అవి వెండిలాగా మెరిసిపోతూ ఉంటాయి.
లేదు.
ఉన్నాయా?
నాకు వెండి లేదు.
అంటే ముత్యం ఉంటుందంట.
లేదు. ఎండమావులలో నీరు
లేదు.
ఉందా?
ఉండదు.
గంధర్వ నగరం,
లేదు.
లేదు.
కానీ జ్ఞానం ఉందా లేదా? జపాకుసుపం.
కుసుమం.
జపాకుసుమం అని అంటే అగ్నిలో పెరిగినటువంటి ఒక పుష్పం ఉందా?
పుష్పం మీరు పండు పూలు మరలేస్తున్నారు ఉందా? లేదు.
ఉందా?
ఉండదు.
జ్ఞానం ఉందా లేదా?
జ్ఞానం
ఏమంటే మీరు జ్ఞానం ఉందంటున్నారు, మళ్ళీ అసలు లేనటువంటి వాటికి కూడా మీరు పేర్లు పెడతారా? అవి లేవు, లేకపోయినా దానికి జ్ఞానం ఉందా లేదా? అంటే లేకపోయినా
ఉంది.
జ్ఞానం ఉంది.
ఉందని,
అన్న
మేము
అంటే లేకపోయినా మీకు జ్ఞానం ఉంది దానికి సంబంధించి.
జ్ఞానం
అంటే అది ఉన్నట్లా లేనట్లా?
లేదని తెలుసుకుంటా ఉండేది జ్ఞానం.
లేదు, కానీ తెలుసు తెలుసుకునే జ్ఞానం.
లేదు, లేదు, కానీ నీకు దానికి సంబంధించి జ్ఞానం ఉంది.
లేదని తెలుసుకున్నాను. ఉంది. స్మృతిలో ఉంది.
దానిని ఏమంటారంటే విపర్యయ జ్ఞానం. విపర్యయ జ్ఞానం. మీకు టైం అయింది వెళ్ళొచ్చు. దీన్ని విపర్యయ జ్ఞానం అని అంటారు. భ్రమ, అప్రమ. దీనిలో ఇప్పుడు ఏమైంది? భ్రమాజ్ఞానం ఒకటి, అప్రమలో సంవాది జ్ఞానము, విసంవాది జ్ఞానం అని రెండు. ఏమండి? ఇప్పుడు ఇవన్నీ కూడా జ్ఞానముతో ఉన్నాయా, జ్ఞానం కాకుండా ఉన్నాయా?
జ్ఞానంతోనే
అన్నీ జ్ఞానమే, అవునా? అన్నీ జ్ఞానమే. ఇప్పుడు ఈ వస్తువులున్నాయా లేకపోతే జ్ఞానము ఉన్నదా?
జ్ఞానం.
వస్తువులు నలుగురు చూస్తా ఉన్నారు జ్ఞానం. జ్ఞానం. వస్తువులు చూస్తా ఉన్నారు.
వస్తువు ఇప్పుడు వస్తువు ఉండి వస్తువు జ్ఞానం ఉంటే
అది ఉన్నట్లు కనబడుతుంది కానీ అది లేదు.
మళ్ళీ ఇప్పుడు నీకు ఈశ్వరుడిని కనిపించి ఈశ్వరుడు జ్ఞానం కలిగిందా? సుఖము నీకు కనిపించి సుఖ జ్ఞానం కలిగిందా?
లేదు.
దుఃఖము కనిపించి దుఃఖ జ్ఞానం కలిగిందా?
లేదు.
గొడ్రాల బిడ్డ కనిపించి నీకు గొడ్రాల బిడ్డ జ్ఞానం కలిగిందా? అర్థమవుతుందా? కాబట్టి ఏంటంటే జ్ఞానం ఉందంతే. నువ్వు దాన్ని ఏం చేసినావంటే జ్ఞానమును ఇన్ని రకాలుగా పంపించి దాన్ని ఇట్లా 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 అని అనుకుంటున్నావు. బంగారాన్ని కరగబెట్టి ఒక కొన్ని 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 మూసల్లో పోస్తూ పోయినారనమాట. ఒక్కొక్క మూసలో పోసినప్పుడు ఒక్కొక్క ఆకారం వచ్చినట్లుగా ఆ జ్ఞానం అనేటువంటి దాన్ని ఏం చేసావంటే ఒక్కొక్క ఒక్కొక్క మూసలో పోసినావు, అది ఒక్కొక్క జ్ఞానం కలిగింది.
ఆకారాన్ని పొందుతుంది.
ఒకే జ్ఞానము రకరకాల మూసలలో పోసి రకరకాలుగా అయినది.
కనబడుతుంది ఆభరణాలు.
ఇప్పుడు నువ్వు బంగారాన్ని చూస్తున్నావా, ఆభరణాలను చూస్తున్నావా?
ఆభరణాలు.
ఆభరణాలను చూస్తున్నావు కానీ బంగారాన్ని చూసుట్లే. నీ ప్రాధాన్యము బంగారమునకు ఇవ్వుట లేదు, ఆభరణములకు
బంగారు.
ఆభరణాలు.
ప్రాధాన్యం ఇస్తున్నావు. బంగారమునకు ప్రాధాన్యం అయితే కొంటున్నావు, కానీ చేసేది వ్యవహారం అంతా
లేదు.
ఆభరణాలు.
ఆభరణములతో వ్యవహారము చేయుచున్నావు. ఇప్పుడు జ్ఞానం అంత జ్ఞానమే ఉన్నది, జ్ఞానమే ఉన్నది. కానీ ఏం చేస్తున్నారు? జ్ఞానమును గుర్తిస్తున్నారా, ఈ విషయాలను గుర్తిస్తున్నారా?
ఈ విషయాలను గుర్తిస్తుంది తెలియదు.
విషయాలే గుర్తిస్తూ ఉన్నారు, కానీ దాని ప్రమాణం జ్ఞానం కాదు.
అది లేదని తెలుసుకోలేదు. అది లేదని తెలుసుకోలేదు.
విషయాలకు ప్రాధాన్యం ఇస్తున్నాం కానీ జ్ఞానం అనే దానికి ప్రాధాన్యం
లేదు.
లేదు.
ఇవ్వటం లేదు. ఏమండి?